హాయ్ అండి, welcome to our channel. ఇది రామేశ్వరం అండి. మా నాన్న వాళ్ళు టూర్కు వెళ్ళారు. ఇక్కడ సూర్యుడు ఉదయిస్తాడు. తెల్లవారుజామునే వెళ్ళాలి. సముద్రంలో నుంచి చాలా కాంతివంతంగా వస్తాడు సూర్యుడు. సముద్రంలో ఉన్న కొండపై ఉన్నాడు బుద్ధుడు. ఇక్కడ కనిపించేది బుద్ధుడండి. ఫస్ట్ కాశీకి వెళ్ళాలి. కాశీలో ఉన్న నీళ్లను తెచ్చి రామేశ్వరంలో వదలాలి. మనం చేసిన పాపాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక్కడ రామేశ్వరంకి వెళ్తే మహాపుణ్యక్షేత్రం ఇది. చూడండి, సూర్యుడు వస్తున్నాడు సముద్రంలో నుంచి. చాలా కాంతివంతంగా పైకి వస్తుంది. నీటుగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. రామేశ్వరంలోనే కనిపించేది. సముద్రంలో నుంచి వస్తుంది. తెల్లవారుజామునే వెళ్ళి ఉండాలి. ఒకవేళ మోడం మూసుకున్నా కనిపించదండి. వస్తుంది, ఎంత కాంతివంతంగా వస్తుంది చూడండి సూర్యుడు. ఇక్కడైతే సముద్రంలో సైడ్కి ఇక్కడ బుద్ధుడండి. బోట్లో వెళ్ళాలి. మాకైతే చాలా బాగా అయ్యింది దర్శనం కూడా. నేను కూడా వెళ్ళాను మా అమ్మతో పాటు. అప్పుడప్పుడు ఇలా టూర్లకు కూడా వెళ్ళాలి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడైతే మా నాన్న వాళ్ళు వెళ్ళారు, మా పెద్దమ్మ వాళ్ళు అందరూ ఇక్కడ ఇక్కడ ఉండి చూస్తున్నారు సూర్యుడు ఎలా ఉదయిస్తుందో. ఇలా ఫస్ట్ ఫస్ట్ ఉదయించేది ఇక్కడే కనిపించేది. ఇంకా కొంచెం పైకి వచ్చినాక అన్ని ప్రదేశాలలో మనకి కనిపిస్తుంది. మొత్తం వచ్చేసిందండి పైకి. మా నాన్న అయితే ఫస్ట్ కాశీకి వెళ్ళి మళ్ళీ రామేశ్వరంకి వచ్చాడు. ఇప్పుడు అక్కడ ఉండే మా నాన్న, మా అక్క కూతురు అక్కడ. ఇక్కడంతా మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు ఉన్నారు. మా పెద్దనాన్న అందరూ వచ్చారండి రామేశ్వరంకి. దర్శనం కూడా చాలా బాగా అయింది. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు.